Welcome to RL13 news. Andhra Pradesh తూర్పు కాపు సంక్షేమ సంఘ అభివృద్ధి కోసం నా సాయశక్తులా పనిచేస్తానని గాజువాక నియోజకవర్గం నూతన అధ్యక్షులు శ్యామ్ సుందర్రావు అన్నారు. గాజువాక జీవీఎంసీ 71వ వార్డు దుర్గానగర్ కాపు స్టేట్ ప్రెసిడెంట్ మరియు దుర్గాదేవి ఆలయ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి ఆధ్వర్యంలో నూతన అధ్యక్షులకు అభినందన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మన సంఘ అభివృద్ధి కోసం సంఘ పెద్దలు ఎంత కృషి చేశారని, అలాగే ఈ గాజువాక నియోజకవర్గంలో మనకంటూ కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేసుకోవాలని, ఈ విషయంలో మన సంఘ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ప్రెసిడెంట్ ఆకుల అప్పలసూరి, పిన్నిటి భాస్కర్, కోశాధికారి కడగల చిన్నారావు, రాజేశ్వర నాయుడు, కాంతారావు, D Appalanaidu, M Srinu, A Appalanaidu, P Govind తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గం కోరాడ శ్యామసుందర్కి తూర్పుకాపు అధ్యక్షులుగా మా జాతి అందరూ కలిపి నిర్ణయించడం జరిగింది. అందుచేత ఈ రోజు నుండి కోరాడ శ్యామ్ కుమార్ అనే వ్యక్తి గాజువాక నియోజకవర్గంలో మరి ప్రతి విషయంలో కూడా అందరినీ కలుపుకుంటూ తన బాధ్యతల్ని నెరవేరుస్తూ మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా ఇచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇది ఎప్పటి నుండో గత చాలా రోజులు బట్టి మేము అనుకుంటున్నాం, అలాగా వాయిదాలు పడ్డాయి. మరి నేను స్టేట్ ప్రెసిడెంట్ ఆకులప్పల సూర్య నేను ఈయనకి గాజువాక నియోజకవర్గంలో ఈ బరువు బాధ్యతలు ప్రతి విషయంలో కూడా మరి తీసుకొని చిన్న చితక భేదాలు అందరూ ఉన్నారు. గత 40-50 సంవత్సరాల నుండి కూడా ఈ తూర్పు కాపు గాజువాక నియోజకవర్గంలో ఉంటున్నారు. అలాగే కొన్ని ప్రభుత్వాలకి మాకు కొన్ని వసతులు కల్పించమని మేము అడగడం జరిగింది. చేస్తామన్నారు, చేయలేదు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఏ ప్రభుత్వం వచ్చినా సరే మరి మా తూర్పు కాపు కొన్ని వసతులు అంటే కొన్ని ఉన్నాయి, అంటే భవనం మరి కావాలని మేము కోరుకోవడం జరిగింది. అందుచేత మరి రాబోయే రోజుల్లో ఈ తూర్పు కాపు జాతి అందరూ ఏకమయ్యి మరి రాబోయే భవిష్యత్తులో మంచి పార్టీకి మా ఒక్క సహాయ సహకారం మేము అందిస్తాం. అలాగే వాళ్ళు కూడా మాకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తమ్ముడు శ్యామ సుందరరావుకి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ తన ఒక్క
ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నేను అర్హుడైనందుకు ముందు మా తల్లిదండ్రులకి అభినందన, మా తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే వాళ్ళు ఆ శ్రీకాకుళం ప్రాంతంలో జన్మించినందుకు, నాకు జన్మ అక్కడ ఇచ్చినందుకు ఈరోజు ఆ శ్రీకాకుళం ప్రాంతానికి అలాగే ఈ తూర్పు కాపు సంఘానికి నేను చెందాను. అందుకు నేను చాలా గర్విస్తున్నాను. అలాగే ఈరోజు మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ పిసిని చంద్రమోహన్ గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు నాకు ఈ గాజువాకలో, ఈ గాజువాక నియోజకవర్గానికి అధ్యక్షులుగా నియమించమని మా ప్రెసిడెంట్ గారు ఆకులు అప్పల సూరి గారికి ఈ కార్యక్రమం అప్పచెప్పినందుకు, అలాగే ఆయనకు అనుచరులుగా మాకు ప్రెసిడెంట్ గారు కానీ, భాస్కర్ గారు కానీ, చిన్నారావు గారు, తర్వాత ప్రతి సభ్యులకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేమందరం ఏదో వేరు వేరు వ్యాపారాల్లో నేను సెటిల్ అయ్యాను. అయినా కూడా ఈరోజు మన కులానికి, మన ప్రాంతానికి, ఈ సంఘానికి ఏదో ఒకటి చేయాలనే ఒక కోరిక నాలో ఉండడం వల్ల, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళందరూ కూడా అప్పలసూరి గారు వీళ్ళందరూ నాకు ఈ సంఘానికి మనం కార్యక్రమాల్లో మీరు పాల్గొవాలి, అన్ని కార్యక్రమాలు మీరు మాతో పాటు ఉండాలని ఆయన పిలుపు మేరకు నేను ఆయన ఆదేశాలకి చేసి నేను రావడం అయింది. నేను ఒకటే, వాళ్ళు ఎలాగా కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాల్లో ఉండమంటే ఆ కార్యక్రమాల్లో నేను ఉండి వాళ్ళకి అనుచరుడుగా నేను కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సంఘ అభివృద్ధి కోసం నేను నా టైము, నా కృషి అంతా నేను చేస్తాను. అలాగే ఈరోజు ఈ సభ్యులందరూ, అలాగే మన కులం, మన సంఘంకి సంబంధించిన ప్రతి వాళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, స్నేహితులు అందరూ కూడా మన వెనకాలే ఉండి మనకి నాకు వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తే నేను తప్పకుండా నా నా.